మా ఆడబిడ్డలకు శుభవార్త, జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా ఆగస్టు 15 తర్వాత ఫ్రీ బస్, ఒక్క రూపాయి కూడా అవసరం లేదు.
నమస్కారం అండి. రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సులు వదులుతున్నారు.
నంద్యాల నియోజకవర్గం మన యరపతి శ్రీనివాసరావు గారికి నమస్తే. ఆడవారికి ఎక్కడికైనా వెళ్ళటానికి మనకు అన్ని సౌకర్యాలు, ఇంట్లో ఇబ్బందులు పడకుండా, ఛార్జీలు లేకుండా మనకు ఎక్కడికైనా పంపిస్తున్నాడు.
ఖర్చులు కూడిన పని ఈ ప్రయాణం ఉచితంగా మేము ఎటైనా వెళ్ళగలం. మా ఇంట్లో వాళ్ళకి మాకు చాలా ఖర్చులు తగ్గించారు.
మేము ఎక్కడికి వెళ్ళాలన్నా, పక్క ఊర్లో ఏదైనా జాబ్ చేసుకుంటూ వెళ్తున్నాం, మేము ఛార్జీలు పెట్టుకుని వెళ్తున్నాము. ఇప్పుడు మాకు అవి సేవ్ అవుతాయి. దానివల్ల మాకు ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి.
ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలండి. లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు.
మహిళలకి చాలా సంతోషం, అందరి మహిళలకి చాలా సంతోషం.
మీరు చెప్పిన పథకాలన్నీ బాగా వచ్చినాయి, అన్నీ బాగున్నాయి.
ఇట్లా పెట్టినందుకు చంద్రబాబు అన్న గారికి, లోకేష్ తమ్ముడికి, మా యరపతినేని శ్రీనివాసరావు గారికి అందరికీ ధన్యవాదాలు.